Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములండి. మరొక నెలలోనికి ప్రవేశపెట్టిన దేవునికి ఎంతో కృతజ్ఞతలు చెల్లించినా మనందరం కూడా రుణస్థులమైన ఒప్పుకోవాల్సిందే. ప్రియమైన వారులారా, ఈ నెలలో దేవుని కొరకై నెల నెల అని ఎందుకు చెప్తున్నానంటే, ప్రతి నెల మనం ప్రభు నిమిత్తమై ఫలిస్తూ ఉండాలనేది దేవుని ఇష్టమై ఉంది. అర్థమైందా? ప్రకటన గ్రంథంలో రండి. ప్రకటన గ్రంథం ఒక మాట చదివిన తర్వాత క్యాలెండర్ వాక్యంలోకి వెళ్దాం. ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుతున్నాను. ఆ పట్టణపు రాజవీధి మధ్యను ప్రవహించుట ఆ దూత నాకు చూపెను. ఆ నది యొక్క ఈవలను ఆవలను జీవవృక్షమునను అది నెల నెలకు ఫలించుచు 12 కాపులు కాయను. ఆ వృక్షము యొక్క ఆకులు జనులను స్వస్థపరచుటకై వినియోగించును. కాబట్టి గమనించండి, అది ఎంతో శ్రేష్టమైంది. నెల నెల ఫలిస్తుంది. ఆ జీవవృక్షము ఆ నదికి ఈవల ఆవల ఉంటూ ఉన్నాయి. కాబట్టి నెల నెల ఏమవుతుంది? సంవత్సరానికి 12 నెలలు ఫలిస్తున్న జీవవృక్షాన్ని మనం చూస్తున్నాం. ప్రియమైన మిత్రులారా, మరి గత నెలలో ఎంత ఫలించినాం, ఈ నెలలో ఇంకెంత ఫలించాలి? కాబట్టి మనకెందుకు దేవుడిస్తున్నాడంటే ఫలించాలని, ఫలించాలని, మన ఫలము నిలిచి ఉండాలని. మరి ఫలిద్దామా? రండి, నేటి Hebron calendar వాక్యం దగ్గరికి వస్తాం. యోబు గ్రంథం 8వ అధ్యాయం 7వ వచనం. తుదను నీవు మహాభివృద్ధి పొందుదువు. తుదను నీవు మహాభివృద్ధి పొందుదువు. అయితే గమనించండి, ఇక్కడ యోబు గారిని కొంచెం తప్పుగా మాట్లాడుతున్నట్టు అర్థమవుతుంది, అనుమానిస్తున్నట్టుగా, యోబు గారిని అనుమానిస్తున్నట్టుగా మాట్లాడుతున్నట్టు మనకు అర్థమవుతుంది. ఏమని అనుమానిస్తున్నారు? ఎంతకాలము నీవిట్టి మాట్లాడదువు, నీ నోటి మాటలు సుడిగాలి వంటి వాయను. అంటే అలా మాట్లాడుతున్నావు అని అంటున్నారు. దేవుడు న్యాయవిధిని రద్దుపరచున? సర్వశక్తుడగు దేవుడు న్యాయమును రద్దుపరచున? నీ కుమారులు ఆయన దృష్టి ఎదుట పాపము చేసిరేమో, కావుననే వారు చేసిన తిరుగుబాటును బట్టి ఆయన వారిని అప్పగించనేమో. అర్థమవుతుందా?
అయితే జరిగిన పరిస్థితి ఒకటి, వీళ్ళు మాట్లాడుతున్నది మరొకటి. చాలామంది ఇలానే అనుకుంటున్నారు, ఎవరైనా ఒక నష్టం జరిగిందంటే వాళ్ళు ఏదో పాపం చేసినట్టున్నారు, వాళ్ళు ఏదో పొరపాటు చేసినట్టున్నారు, అందుకే ఇలా జరిగింది. కొన్నిసార్లు సాతానుడు మన మీద దాడి చేస్తూ ఉంటాడు. కొన్నిసార్లు దేవుడు కూడా అనుమతిస్తాడు. యోబు కుమారులు ఏం చేయలేదు, కానీ సాతానుడు ఎంతగానో భయంకరంగా వారి మీద దాడి చేయాలి అని ఆలోచన కలిగి ఉన్నాడు. యోబు నీతిమంతుడే, యథార్థవంతుడే, చెడుతనాన్ని విసర్జించిన వాడే. అయినా ఎందుకు ఆ కుటుంబంలో ఈ భయంకరమైన విషాదం? కారణం ఏంటంటే, ఓ ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, కొన్నిసార్లు దేవుడే అనుమతిస్తాడు. అర్థమైందా? మన భక్తి, మన విశ్వాసం మనం ఎంతవరకు ఉన్నాయనేది పరీక్షిస్తాడు. సాతాను కూడా అంటున్నాడు కదా, నువ్వు అన్నీ ఇచ్చావు, చుట్టూ కంచె వేసావు, ఇంకెందుకు, ఇంకేమవుతుంది? యోబుని ఎంతో దీవించినావు, ఇక అతని భక్తి ఎంతుందనేది, నిన్ను దూషిస్తాడా లేదనేది ఎలా తెలుస్తుంది? ఒక్కసారి అవన్నీ తీసేయి, నిన్ను దూషిస్తాడు అని సాతానుడు దేవునితో పలుకుతున్నాడు. సరే, ఏదేమైనప్పటికీ గుర్తుపెట్టుకోండి ప్రియమైన వాళ్ళారా, కొన్నిసార్లు మన పక్కనున్న భక్తి గలవారు కొన్నిసార్లు ఇలా వాళ్ళ కుటుంబాల్లో నష్టాలు జరిగిన మనం ఎప్పుడు అలా మాట్లాడకూడదు. చివరికి దేవుడు యోబు స్నేహితుల మీద కోపడ్డాడు. దేవుని కోపాన్ని తెచ్చుకోవద్దు, జాగ్రత్తగా ఉందాం. సరే, ఏదేమైనప్పటికీ ఈ మాటలు మంచివే. నువ్వు జాగ్రత్తగా దేవుని వెతికిన యెడల, సర్వశక్తులకు దేవుని బతిమాలుకున్న యెడల, దేవుని వెతకాలి, బతిమాలుకోవాలి. నీవు పవిత్రుడివై యథార్థవంతుడివై యెడల, కాబట్టి పవిత్రత ఉండాలి, యథార్థత ఉండాలి. నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగిన నీ నివాస స్థలమును వర్ధిల్లచే. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా నేను తుదను నీవు మహాభివృద్ధి. కాబట్టి కొద్దిగా ఉన్నా నిజమే, యోబు దేవుని వెతికిన వాడే, దేవుణ్ణి బతిమాలుకున్నవాడే, పవిత్రంగా జీవించిన వాడే, యథార్థవంతుడే. చివరికి దేవుడు వదిలిపెట్టాడా? యోబుని దేవుడు ఏమైనా వదిలిపెట్టాడా? ఏం వదిలిపెట్టలేదు. నిజమే, దేవుడే అభివృద్ధి చేసేది మానవుణ్ణి. ఆ మాట దేవుడు ఎంతగా అభివృద్ధి చేశాడో వదిలిపెట్టలేదు. అర్థమైందా? యోబు గ్రంథం 42వ అధ్యాయం 12వ వచనం, యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంతటికంటే మరి అధికముగా ఆశీర్వదించెను. అతనికి 14,000 గొర్రెలను, 6,000 ఒంటెలను, 1000 జతల ఎడ్లను, 1000 ఆడుగాడిదలను కలిగెను. మరియు అతనికి 7 కుమారులను, 3 కుమార్తెలు కలిగెను. వింటున్నారా? దేవుడు ఎంత. కాబట్టి ప్రియమైన మిత్రులారా గమనించండి, దేవుడు అద్భుతాలు చేసేవాడు, ఆశ్చర్యకార్యములు చేయవాడు. అర్థమవుతుందా? దేవుని యొక్క కార్యములు ఎంతో ఉన్నతమైనవి, అవి నోటి మాటలతో వర్ణించడానికి లేదు. ఆయన వృద్ధి చేసేవాడు. కాబట్టి తుదను నువ్వు మహాభివృద్ధి పొందుతావు దేవుని వెతికి పవిత్రంగా జీవించి. అర్థమైంది? యోసేపు జీవితాన్ని దేవుడు ఎంత వృద్ధిలోని తెచ్చాడో తెలియదా? కాబట్టి పవిత్రమైన జీవితాన్ని జీవించడానికి ఎవరైతే ఇష్టపడతారో వారే అభివృద్ధి చెందుతారు. అపవిత్రమైన జీవితాన్ని ఈరోజు మోసం చేసే వాళ్ళు ఎక్కువ, పవిత్రతను ప్రేమించే వాళ్ళు తక్కువ. పవిత్రమైన జీవితం, దానియేలు పవిత్రమైన జీవితాన్ని కోరుకున్నాడు, అందుకే ఆ స్థానం. పవిత్రమైన జీవితం చాలా ముఖ్యమండి. అర్థమైందా? అపవిత్రత కాదు, పవిత్రత కావాలి. పరిశుద్ధమైన దేవుని వెదికే జీవితం కావాలి. ఈ విధంగా మిత్రులారా, మన జీవితాల్లో మనం చక్కగా దేవుని కలిగి దేవుని వెతుకుతూ దేవుని కోసం ప్రయాసపడితే తప్పక యోబు వలె మన కుటుంబాలను దేవుడు వృద్ధిలోనికి తెచ్చునుగాక. ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవునికి స్తోత్రాలు. ఇంతవరకు కూడా నాయన నీ మాటలు మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు. ఈ ఏప్రిల్ మాసంలో ఎండలు ఎక్కువగా ఉంటే తీవ్రత మీరు కనికరించని కాపాడుతున్నారండి. ఆ యొక్క ప్రకటన గ్రంథం 22వ అధ్యాయంలో ఉన్నటువంటి జీవవృక్షం నెల నెల ఎలా ఫలిస్తుందో ఈ నెలలో కూడా మేము ఫలించడానికి సహాయం చేయండి. మా ప్రియులు మేమందరం ఫలించడం కొరకు మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థన చేస్తున్నాం. యోబు వలె తుదకు చివరికి నాయన మేము అభివృద్ధి చెందడానికి, మహాభివృద్ధి చెందడానికి సహాయం చేయండి. మా ప్రియులను కూడా అలాంటి అభివృద్ధిలోనికి నన్ను తీసుకుని వెళ్ళమని ప్రార్థన చేస్తున్నాను. ప్రార్థన అవసరాలు కోరుతున్న మా ప్రియులందరినీ కూడా పేరు పేరు వరుసను దీవించండి, కాపాడండి. మీ సహాయాన్ని కోరుతున్నాం. ప్రతి బిడ్డకు కావాల్సిన ఆరోగ్యాన్ని, క్షేమాన్ని మీరు దయచేయండి. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలకు తగిన కృపను దయచేయండి ప్రభువా. మీరే కటాక్షించండి, కాపాడుతురండి. కొంతమంది వివాహాల కొరకు ఎదురు చూస్తున్నారు, కొంతమంది నాయన నా ప్రభా రకరకాల పరిస్థితుల్లో ఉంటున్నారు. వారందరికీ తగిన నీ కృపను దయచేయమని ప్రార్థన చేస్తూ మీరే బిడ్డలందరినీ కనికరించమని, యావత్ భారతదేశాన్ని, భారతదేశంలో పెద్దలను, సమస్తం అందరినీ కూడా కాపాడుతున్నామని ప్రార్థన చేస్తున్నాం. హెబ్రోను యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి, మీరే కనికరించమని ప్రార్థిస్తూ మహిమా ఘనత ప్రభావాలను తెలియజేస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.